బీజేపీ పార్టీలో ఎంతో వాగ్దాటి కలిగిన వ్యక్తులైనటువంటి రఘునందన్ రావు, బండి సంజయ్, ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్ లాంటి వారు ఉన్నప్పటికీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావుని నియమించడం పట్ల బీజేపీ బలహీనమవుతుందని అందరూ భావించినప్పటికీ Telangana రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే మాత్రం బీజేపీ ఏదో పెద్దగా ప్లాన్ చేసినట్టుగానే తెలుస్తుంది. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి కవిత పక్కకు జరగడం, బీఆర్ఎస్ పార్టీ పైనే విమర్శలు చేస్తుండడం, మరోవైపు బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అంటూ మల్లన్న లాంటి వ్యక్తులు, సీఎం రమేష్ లాంటి వ్యక్తులు మీడియా ఛానల్లో కథనాలను చూస్తుంటే బీజేపీ వ్యూహాత్మకమైన ప్లాన్ వేసినట్టుగా స్పష్టంగా అర్థమవుతున్నది. మరి 2028 ఎన్నికలే లక్ష్యంగా అధికారంలోకి రావాలని చూస్తున్నటువంటి బీజేపీ బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా వ్యవహరించినటువంటి మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజ్ బీఆర్ఎస్ పార్టీని వీడడం మరియు గద్వాల మాజీ ఎమ్మెల్యే అయినటువంటి అబ్రహం కూడా బీజేపీ వైపు చూస్తుండడం, ఇవన్నీ పరిణామాలను చూస్తుంటే రాజకీయంగా బీఆర్ఎస్ని అణచివేసే ప్రయత్నాలు బీజేపీ చేస్తుందా అనే అనుమానాలు ప్రతి సామాన్యులో కనపడుతున్నాయి. మరి బీజేపీ వ్యూహరచన ఫలిస్తుందా, లేదంటే ఇదే విధంగా బలహీనంగా మారుతుందా అనే విషయాలను తెలుసుకోవాలంటే రానున్న రోజులు వేచి చూడాల్సిందే.